ఇలా చివరిగా ఒక కుట్టేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ బ్లౌజుకు ఎంత ఎంత ఉందో అంత చెక్ చేసుకోవాలి. ఇగో ఇంత ఎక్స్ట్రా వచ్చింది కదా, దీన్ని ఇక్కడ గీత పెట్టేసుకోవాలి ఇంత వచ్చిందని. ఇప్పుడు 7 ఇంచెస్ వచ్చింది, 7 ఇంచెస్ వచ్చింది.
అది ఏం చేస్తుంది ఇప్పుడు అక్క?
7 ఇంచెస్ వస్తే దీన్ని 4 భాగాలు చేయాలి. 4 భాగాలు చేస్తే ఎంత వచ్చింది? 1.5, 1.5 వచ్చింది. 1 మీద 4. ఓకేనా ఫ్రెండ్స్?
పిల్లలు వస్తారు ఇంట్లో కనీసం 9.
ఇంత పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్ట్రేట్గా ఒక కుట్టేసుకుంటూ రావాలి. మనకు నడుము లూజ్ ఎంత ఉందో సంక భాగం కూడా అంతే ఉంటుంది. 8
అదే అందులో మాటలు పడతాయి.
పడతాయి. ఇప్పుడు మనం చేతిని ఏ చేతుకు ఆ చేతు కొలత చూసుకోవాలి. ఏ చేతికి ఆ చేతి కొలత చూసుకుంటే కరెక్ట్ వస్తుంది. ఇది కూడా సేమ్. ఇప్పుడు మనకు స్ట్రేట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు చూసుకుందామా, కరెక్ట్ వస్తుంది.
అవు.
కరెక్ట్ వచ్చేసింది. ఓకేనా ఫ్రెండ్? ఇప్పుడు మనం ఏమో వీడియో చూపిస్తుంటే.
నిద్ర నిద్ర వస్తుంది ఇట్లా గంగమ్మ.